కావడం కుదరదు, పో. రాక్షసులు అందరూ బెదిరించారు, చంపుకొని తినండి, రాముడికి భార్యను కాను అన్నారు. ఏంటి మీరు చంపినా పర్వాలేదు, నేను రామచంద్రమూర్తి భార్యను మాత్రమే, నా భర్త దీనుడైనా రాజ్యహీనుడైనా నా భర్త నాకు గురువు అన్నది. చివరికి ఆ చెట్టు మీద ఆంజనేయ స్వామి వారు అమ్మకు త్రిజట కల చెప్పితే త్రిజట స్వప్నం తెల్లవారుజామున వచ్చింది కాబట్టి జానకీదేవి జనక మహర్షి బిడ్డకి ఎంత తెలుసో ఆంజనేయ స్వామి వారికి కూడా అంతే తెలుసు కాబట్టి స్వప్నశాస్త్రం మీద అటు అమ్మ ఇటు ఆంజనేయులు వారు ఇద్దరు కూడా శుభశకునాలు సూచిస్తున్నాయి అని కాస్త అమ్మ ఓరడిల్లుతుంది అనుకున్నాడు. ఇక సమయం వచ్చింది. బాగా మానసికంగా చిత్రవధ అనుభవిస్తుంది సీతమ్మ. ఇంకా ఇట్టనే కొనసాగితే ఏ క్షణంలో ఆత్మహత్య చేసుకుంటుందో తెలియదు. నా ప్రధాన కర్తవ్యం ఏంటంటే సీతమ్మకు మానసిక ధైర్యాన్ని నూరిపోయాలి. కానీ ఇప్పుడున్న పరిస్థితి, నిన్న సాయంత్రం మన ఉపన్యాసం ముగించుకున్న సమయంలో ఉన్న కథ ఏమిటంటే, సీత ప్రస్తుతానికి జడబెట్టి ఉరిపోసుకుందాం అనుకుంటుంటే ఒక్కసారి ఎడమ కన్ను అదిరింది. నేను ఉరి పోసుకోక్కర్లేదు, ప్రాణం తీసుకోక్కర్లే అని అనుకుందంతే. ఇప్పుడు విరమించుకుంది. గ్యారంటీ ఉందా? ఇంకొక రోజు ఆగిన తర్వాత మళ్ళీ ఉరి తీసుకోదని, మళ్ళీ రాక్షసులు అడ్డదిడ్డంగా మాట్లాడారనుకోండి, మనస్సు విరిగిపోయింది అనుకోండి, మళ్ళీ ప్రయత్నం చేస్తుంది. కానీ ఈ సమయంలో నేను ఎందుకు వచ్చాను అమ్మను చూడటానికి? చూడటం ఒకటే కాదు, రామయ్య దగ్గరికి వెళ్ళి నేను చెప్పాలి, రామా, సీత యొక్క దైన్య స్థితి అది, రాముణ్ణి పురిగొల్పాలి రావటానికి. కానీ ఆ రామయ్య వచ్చిందాకా ఈమె ఉంటే కదా ముందు ఆమె ఉండాలి. ఎటువంటి అవాంతర పరిస్థితులు వచ్చినా సీతమ్మ ప్రాణం విడవకూడదు, ఆత్మహత్య చేసుకోకూడదు. అటువంటి స్థితికి అమ్మని తీసుకురావాలి. ఈవేళ ఉంటాయండి ఆమె మాటలు. ఒక స్త్రీ మానసికంగా బాగా దుర్బలమై బలహీనమైనటువంటి స్త్రీ తన చుట్టూ భయంకరమైన మానవులు ఆమెను ఇబ్బంది పెడుతుంటే ఎంత చెదిరిపోయి మనస్సు ఎట్లా బాధపడుతుందో సీతాదేవి పాత్ర వాళ్ళు చెప్తుంది. ఆ స్థితిలో ఉన్నటువంటి సీతమ్మను ధైర్యం నూరిపోయాలి అని ఆంజనేయులు వారు అనుకున్నారు. చివరికి నేను ముగించే ముందు ఏమన్నాను, ఏం చేశారు? ఎట్లు మెదలు పెట్టుటే భాష లోపల ఎచట మొదలు పెట్టు ఎచట నుండి వీరి కన్ను మొరగి వినిపింపవలయును వేగు చుక్క పొడిచె విన్నునందు. ఆకాశంలో వేగు చుక్క పొడిచింది, తెల్లవారుతుంది.
ఎక్కడ మొదలు పెట్టాలి? ఒక్కసారి కనుక సీత అంటే చాలు, అమ్మా అంటే ఎవర్రా నువ్వు, నన్ను ఎంత ఇంకా ఇబ్బంది పెడదాం అనుకున్నావా, ఇప్పుడేగా రావణాసురుడు ఇబ్బంది పెట్టిపోయింది అంటుంది. ఆమెకి ఏ భయం కలగకూడదు, ఆమె పొరపాటున అరవకూడదు పెద్దగా. అప్పుడే అనుకోకుండా త్రిజట చెప్పింది కల. త్రిజట చెప్పిన కల దేనికి అనుకూలం? సీతమ్మకు అనుకూలం. సీతమ్మకు అనుకూలం అంతవరకే కాదు, తోటి రాక్షసులారా జాగ్రత్త, 10 నెలల బట్టి మానసికంగా చిత్రహింస పెడుతున్నాం సీతమ్మను. ఇప్పటి నుండి సీతమ్మని అనకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, ప్రమాదం రాబోతోంది. రావణాసురుడితో సహా రాక్షస జాతి అంతమవుతుంది రాముడి చేతిలో. నా కళ ప్రకారం రాముడు గెలుస్తాడు, రాముడి చేతికి అధికారం పోతుంది. అధికారం రాముడి చేతికి వస్తే మన బ్రతుకులు కుక్కలు చింపిన విస్తరవుతుంది. మనల్ని కాపాడాలి అంటే ఈ అమ్మ మాత్రమే. ప్రణిపాత ప్రసన్నాహి మైథిలీ జనకాత్మజ అలమేష పరిత్రాతుం రాక్షస్యో మహతో భయాత్. నిన్న అన్నారుగా శ్లోకాన్ని మీరు, ఈమె మాత్రమే సమర్థురాలని త్రిజట చెప్పింది. దాంతో అందరికి భయం పుట్టిందండి రాక్షసులందరికీ. వాళ్ళు రాక్షసుల యొక్క లక్షణం ఏంటండి? తెల్లవారులు మేల్కొని ఉంటారు, పొద్దున్నే నిద్రపోతారు. అది రాక్షసుల లక్షణం. తెల్లవారులు కాపలైంది, తెల్లవారబోతుంది, ఇంకా గంట ఉంది పడుకోవటానికి వాళ్ళకి. ఇంకోటి సూర్యుడు ఉదయిస్తే కానీ నిద్రపోతారు వాళ్ళు, మనం సూర్యుడు ఉదయిస్తే లేస్తాం. అయితే ఈ గంట కూడా వాళ్ళకి నిద్ర ఆగలే, నిద్రపోయారు. ఎందుకు? త్రిజట చెప్పింది కదా, ఆ భయంతో నిద్ర వచ్చింది. ఆ నిద్రపోవటం గమనించారు ఆంజనేయ స్వామి వారు. మంచి సమయం దొరికింది, రాక్షసులు కాపలా వాళ్ళు నిద్రపోయారు. ఇప్పుడు అమ్మకి నేను ఏదైనా చెప్తే కనుక అమ్మకి చెప్తే వింటుంది, అమ్మని కాస్త మానసికంగా ధైర్యవంతురాలను చేయొచ్చు అనుకున్నాడు. అని తనర సంస్కృతమున వినిపింతునన్నను పృథ్వీతనయ సంశయింపవచ్చు. నేను వెళ్ళి ఒక్కసారి సంస్కృతంలో మాట్లాడితే రావణాసురుడు మహాసంస్కృత పండితుడు, ఆంజనేయ స్వామి వారు నవవ్యాకరణ పండితుడు. ఆయన నోటి నుంచి సంస్కృతం వెలువడితే ఎంత ఇంపుగా ఉంటుందంటే సీతమ్మ వెంటనే అంటుంది, ఎంత ఇంపుగా సంస్కృతం వచ్చిన వాడెవరు, రావణ నువ్వే అంటుంది. ఆ అనుమానం రాకూడదు. కాబట్టి ఏ భాషలో మొదలు పెట్టాలి? ఎచట మొదలు పెట్టుటే భాష లోపల ఎచట మొదలు పెట్టు ఎచట నుండి వీరి కన్ను మరగి వినిపింపవలయును వేగు చుక్క పొడిచె విన్నునందు. ఆకాశంలో వేగు చుక్క పొడిచింది, ఇక తెల్లవారిపోతుంది. తెల్లవారితే మళ్ళీ అటు ఇటు మూవ్మెంట్ తెలుస్తుంది, కదలికలు. జాగ్రత్తగా చెప్పాలి ఇప్పుడే అనుకొని ఆంజనేయ స్వామి వారు సిద్ధమయ్యారండి. అప్పుడు చూడండి ఇక జాగ్రత్తగా.
దాన్ని వాల్మీకి మహర్షి ఏమన్నారంటే, యదివాం ప్రదాస్యామి ద్విజాతిరివ సంస్కృతాం రావణం మన్యమానా మాం సీత భీతా భవిష్యతి. సీతమ్మ భయపడుతుంది. వానరస్య విశేషేణ కథం స్యాదభిభాషణం. కాబట్టి సంస్కృతంలో మాట్లాడితే ప్రమాదమే. సీతమ్మ భయపడుతుంది. భయపడిందంటే పెద్ద కేకేస్తుంది. కేకేస్తే అమ్మటే రాక్షసులు లేస్తారు. మొదటికి మోసం వస్తుంది, ఇక నా ప్రయత్నం దెబ్బతింటుంది. కాబట్టి ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి అని కొమ్మ మీద ఉన్నాడు ఆయన. కింద అమ్మ దిగులు పడి కూర్చుంది. ఉరి పోసుకోవడానికి ప్రయత్నం చేసింది, విరమించింది, మళ్ళీ వచ్చి కూర్చుంది. అంతే, ఏమీ లేదు, దిగులతో కూర్చుంది అంతే. చుట్టుపక్కల వాళ్ళు నిద్రపోతున్నారు. పూర్తి నిద్ర కాదు, తెల్లవారితేగా నిద్ర పట్టేది. ఇప్పుడు పట్టిన నిద్ర దేని వల్ల పట్టింది? భయం వల్ల పట్టింది, త్రిజట వల్ల. అంటే ఇంకా కన్ను పూర్తిగా మలగల, దాన్ని ఏమంటారు, మరగని అంటారు చూసారా, ఆ పట్టి పట్టని కోడి నిద్రలో ఉన్నారనమాట రాక్షసులంతా. గట్టిగా అరిస్తే లేస్తారు. ఇంకొక గంట అయితే గట్టిగా అరిచినా లేవరు. ఎందుకంటే రాక్షసులు రాత్రి శుభ్రంగా తాగి తందనాలు అయినటువంటి వాళ్ళు వాళ్ళంతా బాగా నిద్రపడుతుంది సూర్యోదయం తర్వాత. కానీ ఈ గంట లోపలనే మాట్లాడాలి అని స్వామి ప్రయత్నిస్తున్నారు. అప్పుడు అర్ధానర్ధాంతరే బుద్ధి నిశ్చితాపి న శోభతే ఘాతయంతి హి కార్యాణి దూతాః పండితమానినః న వినశ్యేత్ కథం కార్యం వైక్లభ్యం న కథం భవేత్. ఒక రాజుగారు మంత్రులతో సమావేశం పెడతారు. ఒక పని మీద ఒకరిని పంపించాలి, హైదరాబాదు ఢిల్లీనో ఎక్కడికో. పంపించేటప్పుడు ఆ వ్యక్తి ఎటువంటి వాడై ఉండాలండి? చాలా తెలివిగలవాడై ఉండాలి, బుద్ధి ఉపయోగించాలి. రాజుగారి తరఫున వెళ్ళాడంటే బాబు వెళ్ళిరా అని చెప్పేసి పంపిస్తే ఏ పని మీద వెళ్ళాడో అంతవరకే చూసుకొని రావటం కాదు, దానికి సంబంధించినటువంటి అనుబంధ పనులు ఏమైనా పొరపాటున ఉంటే ఊహించుకొని అవి చేసుకొని రావాలి. కానీ కొంతమంది దూతలు నన్ను పంపించారు అనగానే నేను నా మీద బాగా ఉంది గౌరవం, వాళ్ళకి నమ్మకం ఉంది అని అతిగా ఊహించుకొని కార్యం చెడగొడతారు. నేను అట్లా చేయకూడదు. నేను బుద్ధిమంతుల్లాగా రామకార్యానికి ఎటువంటి విఘాతం కలగకుండా, ఎటువంటి చెరపు రాకుండా జాగ్రత్తగా చేయాలి పని అని ఆంజనేయ స్వామి వారు అనుకున్నారు. రామం అకృష్టకర్మాణం స్వబంధుమను కీర్తయన్ నైనాం ఉద్వేజయిష్యామి తద్బంధుగతమానసాం. అమ్మకు మనస్సులో ఎవరున్నారు పూర్తిగా? బంధువు. ప్రపంచంలోకెల్లా అమ్మకు మనస్సులో నిరంతరం కూడా స్థానం కలిగిన బంధువు ఎవరు? రాముడే. ఆయన గురించి మాట్లాడితే బాగుంటుంది. అప్పుడండి ఒక చిన్న మాట, ఎట్ట దొరక్క దొరక్క నేను కష్టపడ్డా, నెల రోజులు వెతికాం దొరకలే.
ప్రాణం తీసుకుందాం అనుకున్నాం సముద్రం ఒడ్డున. సంపాతి చెప్పాడు అక్కడుందని. ఎవరు సముద్రం లంఘిస్తారా అన్నారు. మేము ఎవరు చేయగలుగుతాం అనలే, నేను కూడా చేస్తానులే. జాంబవంతుడు నా శక్తి నాకు చెప్తే నేను వచ్చాను. వెతికితే ఎక్కడ దొరకలే. అయిపోయింది నా బ్రతికి, ఇక సీతమ్మ దొరకదు, నేను అనవసరం ఇక్కడే ఉండాలి. రాముడు లక్ష్మణుడు ఇంతమంది బ్రతకాలంటే నేను ఒక్కడిని పోతే మంచిది, ఇక్కడే ఉంటా అనుకున్నా. అంత కష్టపడ్డ నాకు సీతమ్మ దర్శనం అయింది. ఆ సీతమ్మ దర్శనం ఎట్లయింది అంటే దాన్ని చెప్తారు విశ్వనాథ వారు. మాతృదేవి సమాజ్ఞాతీర్థ సుస్నాత వినత తనూజుండు వేల్పు బువ్వ కనుగొన్న ఎట్లుగా కనుగొంటి జానకీదేవి శ్రీ రఘురాముధీ పదంబు అంటారు. వినండి జాగ్రత్తగా. మాతృదేవి సమాజ్ఞా తీర్థ సుస్నాత వినతా తనూజుండు. వినతా తనూజుడు అంటే ఎవరు? గరుత్మంతుడు. గరుత్మంతుడి యొక్క తల్లి ఎవరు? వినత. కాబట్టి వినతా తనూజుడు అన్నారు. వినతాకి కద్రువ అనే ఇద్దరు సవతులు తగు, ఇద్దరి మధ్య ఒక పోటీ. దాస్యం ఎవరు చేయాలి? వినత దాస్యం చేయాల్సి వచ్చింది. ఎవరికి? కద్రువకి. అది మోసంతో.